రెండు వేల ఇరవై ఒకటి IIT అడ్వాన్స్‌డ్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో ఐదో ర్యాంక్ సాధించిన లోకేష్ను అతని పాఠశాల యాజమాన్యం సత్కరించింది. కృష్ణా జిల్లా గుడివాడ విశ్వభారతిలో పాఠశాల విద్యాభ్యాసం పూర్తి చేసిన లోకేష్తో పాటు తమ విద్యార్థులు అనేక మంచి ర్యాంకులు సాధించారని విద్యాసంస్థల చైర్మన్ శ్రీమన్నారాయణ వెల్లడించారు. పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయులకు లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు.
I'm proud of this achievement. ఈ రోజుల్లో కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అందరు స్టూడెంట్స్ అన్న వాళ్ళు స్కూల్ నుండి ఐఐటి జేఈకి ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడం మొదలు పెడుతున్నారు. నేను సిక్స్త్ క్లాస్లో Visvabharati English medium high school join అయ్యాను. ఇక్కడ ఐఐటి జేఈ ప్రోగ్రామ్ ద్వారా నాకు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని సబ్జెక్ట్స్లో బేసిక్స్ మీద అంతా కంప్లీట్ గ్రిప్ ఉండేటట్టు నేర్చుకున్నాను ఇక్కడ. అందువల్ల నాకు ఇంటర్మీడియట్లో పెద్ద అర్థం చేసుకోవడం అనేది చాలా ఈజీ అయింది, ప్రాబ్లమే అనిపించలేదు.
పరీక్షా విధానం కూడా గతంలో కంటే చాలా క్లిష్టంగా ఉంటుంది. నార్త్ ఇండియాలో కోటలో ఒక ఇన్స్టిట్యూషన్లో ఇంటర్మీడియట్లో లక్ష మంది చేరతారు. అటువంటి పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో ఎన్ని వందల మంది మంచి పిల్లలు ఉంటారు. అలాంటి దాంట్లో గుడివాడ, కృష్ణా జిల్లా గుడివాడ చిన్న టౌన్. ఈ ఇంత చిన్న టౌన్లో మరి మేము ఈ స్కూల్లో ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ర్యాంకులు సాధిస్తున్నామంటే దీంట్లో గొప్ప విషయం ఏంటంటే టీచర్సే కాదు, పేరెంట్స్ సహకారం కూడా.